ప్రముఖ పుణ్యక్షేత్రమైన రామతీర్థం శ్రీ గంగా సమేత రామలింగేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మంగళవారం నాడు ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అత్యంత వైభవంగా అర్చకులచే కోడిముద్దలు నిర్వహించారు. కోడిముద్దల కోసం భక్తులు పోటీలు పడి మరీ దక్కించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మండల టీడీపీ నాయకులు బెజవాడ కృష్ణారెడ్డి, ఆవుల వాసు ఆధ్వర్యంలో స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ రామతీర్థంలో తొమ్మిది రోజులు ఘనంగా నిర్వహిస్తున్నామని, ప్రజలందరూ స్వామివారి కృపకు పాత్రులు కావాలని తెలియజేశారు.
స్థాపయామి, పూజయామి. గౌరేర్మిమాజ సలిలాని తచ్చత్వేకపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవపదే బభూవ సహస్రాः. మంగళగౌరీమావాహయామి. గణపతయే నమః, బ్రహ్మణే నమః, విష్ణవే నమః, రుద్రాయ నమః, మంగళగౌర్యే నమః, గణేశాయ పంచలోకపాలక దేవతాభ్యో నమో నమః. ఇదమర్ఘ్యోజితం.
నవో నవో భవతి జాయమానోన్హాంకేతుర్షామే భాగం దేవేభ్యో విదధాత్యాజం చంద్రమాయుః కామాక్షి దివ్యానుగ్రహ ఫలప్రసాద మనోవా సర్వస్య చిత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
ఒక్కొక్కటి పెట్టుకో నాది.
స్వామి మాట్లాడతాడు.
అయ్యా అయ్యా మీరు మాట్లాడితే
మళ్ళీ కింద అది అలా అట్ట వస్తుంది, అట్ట వస్తుంది మళ్ళీ.
ఆయన ఉండేది ఒకటిన్నర అడుగు. ఆ?
స్వామి మాట్లాడతాడు.
అయ్యా అయ్యా
మాట్లాడి గ్రామ నాయకులు, ఇతర నాయకుల యొక్క సూచనలు వాళ్ళు తీసుకొని చేయొచ్చు.
వందే పార్వతీ పరమేశ్వరవు. ఈరోజు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీమద్ గంగా కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా రాత్రి అంకురారోపణతో ప్రారంభమయ్యాయి. ఈరోజు ప్రాతకాలంలో స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం కోసరంగా బ్రహ్మాది తీర్థ దేవతలను ఈ బ్రహ్మోత్సవాలకు ఆహ్వానం చేస్తూ ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ధ్వజారోహణకు సమస్తమైనటువంటి భక్తులు ఎవరైతే సంతానం లేకుండా ఉంటారో వారి సంతానం కోరడం కోసరంగా సంతానం కలగాలనేటువంటి ఇచ్చ చేత స్వామివారిని సేవించి ఆ కొడిముద్దలు ధ్వజారోహణంలో ఉన్నటువంటి ఆ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి వాళ్లకు, ఎందుకంటే శివుడు ప్రజాపతి, ప్రజాపతి అనగా తండ్రి, సమస్తమైనటువంటి లోకాలకు తండ్రి అయినటువంటి వాడు సంతానాన్ని అనుగ్రహించగలిగినటువంటి శక్తి ఆయన యొక్క శరీరంలో ఉంటుంది. అందుకోసరంగా ఎవరైతే సంతానం లేకుండా ఉంటుందో వారు స్వామివారిని సేవిస్తే తద్వారా స్వామివారి యొక్క అనుగ్రహం చేత వీర్య పుష్టి కలిగి సంతానాన్ని అనుగ్రహించబడుతుంది. అందుకోసరంగా స్వామివారు ఆయన వాహనము ధ్వజం, ఆ వృషధ్వజము. వృషము అంటే సంతానానికి పెట్టినటువంటిది పేరు, పొగరుకు పెట్టినటువంటి పేరు. అటువంటి వృషధ్వజాన్ని సేవించి ఆ వృషధ్వజాన్ని పైకి ముక్కోటి దేవతలందరి యొక్క అనుగ్రహం చేత వారు పైకి వెళ్ళి తద్వారా వర్షాన్ని కురిపిస్తారని, తద్వారా కురిపించే వర్ష వర్షం ద్వారా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుందని, తద్వారా సంతానం లేనటువంటి వారకు సంతానం కలిగించేటువంటి వాడుగా స్వామివారు ప్రతీతి. అటువంటి స్వామివారిని ఈరోజు ఎవరైతే కొడిముద్దలతో ప్రసాదాన్ని స్వీకరించి సేవిస్తారో వారికి తప్పకుండా సంతానం కలిగి దీర్ఘ ఆయురారోగ్య భోగ భాగ్యాలు, వంశాభివృద్ధి, సత్సంతానం కలుగుతుందని భక్తుల యొక్క నమ్మిక. అందుకోసరంగా ఈ ఆలయంలో వృషధ్వజను ఎగరవేసేటువంటి రోజు కొడిముద్దలు స్వీకరించడం ఆనవాయితీ. ఇది నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రఖ్యాతమైనటువంటి శైవక్షేత్రంగాను, దక్షిణ కాశీగాను, ఉత్తర రామేశ్వరంగాను పిలువబడుతుంది. ఈ ఆలయాన్ని శ్రీరామచంద్రమూర్తి సీతాన్వేషణ చేస్తూ ప్రతిరోజు ఎక్కడైతే సూర్యోదయం అవుతుందో అక్కడ స్వామివారిని ఆరాధన చేసేటువంటి లక్షణం కలిగి ప్రాతకాలంలో శివారాధన చేసేవాడిని. అందుకోసరంగా సముద్ర తీర ప్రాంతాల్లో అనేకమైనటువంటి రామ రామసేవితమైనటువంటి శ్రీరామలింగేశ్వరుడిగా రామక్షేత్రాలు, రామలింగేశ్వర క్షేత్రాలు వెలిసి ఉన్నాయి. అటువంటి రామలింగేశ్వర స్వామివారిని శ్రీరామచంద్రమూర్తి త్రేతాయుగంలో ప్రతిష్ఠ చేశాడని, ఆ ప్రతిష్ఠ చేసి వెళ్ళినటువంటి సమయం తరువాత ఇదంతా అడవిగా ఉండడం చేత పుట్టలు కట్టినటువంటి ఆ శివలింగానికి ఒక రోజు ఒక ఆవు
శ్రీ కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశ ఆదేశాల మేరకు ఆదేశాల మేరకు పాలక మండలి అంటే బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పాలక మండలి సభ్యులతో కానీ, అట్లాగే మన యువ గారి ఆధ్వర్యంలో కానీ, డిపార్ట్మెంట్ వారి సహకారంతో, మా నాయకుల సహకారంతో బ్రహ్మోత్సవాన్ని దిగ్విజయం చేస్తామని తెలియజేస్తాం.
గ్రామ పెద్దలకు, తోటి స్నేహితులకు, మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. శ్రీ రామలింగ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మా మా పాలక మండలి వారి సభ్యుల ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు రంగ రంగరంగ వైభవంగా జరుపు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేధా మేడం సూచనల మేరకు ఏ ఇబ్బందులు లేకుండా జరుపు చేస్తామని కోరుకుంటున్నాను.